Hi hello viewers, welcome to Aakasham news. మొత్తానికి విజయవాడ రూట్లో ఎవరైతే వాహనదారులు వెళ్తారో, 2 wheeler, 3 wheeler, 4 wheeler ఎవరైతే ఉన్నారో మీకు ఇప్పుడు వాహన కష్టాలు తగ్గాయి. వాహనదారులు మీకు ఒక వాహనాల కష్టాలు ఇప్పుడు తగ్గాయి, అంటే ట్రాఫిక్ సమస్యలు తగ్గాయి. అసలు ఏంటి ఏమైంది, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, చూద్దాం. తెలంగాణ ఏపీలను అనుసంధానం చేసే హైదరాబాద్ విజయవాడ హైవేపై ట్రాఫిక్ భారీగా ఉంటుంది. ఇక సంక్రాంతి వంటి పండుగల సమయంలో రహదారి వాహనాలతో కిక్కిరిసిపోతుంది. కిలోమీటర్ల పొడవునా వాహనాలు నిలిచిపోయే పరిస్థితి ఎదురవుతుంది. అయితే ఈ హైవేపై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. ముఖ్యంగా చౌటుప్పల్ సమీపంలో బ్లాక్ స్పాట్ల వద్ద తరచూ రోడ్డు ప్రమాదాలు జరిగి పలువురు ప్రాణాలు కోల్పోతారు. చౌటుప్పల్ సమీపంలో బ్లాక్ జోన్స్ ఉంటాయండి, అక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగే ఉంటాయి. సో అక్కడ చాలా అంటే చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. సో చాలా మంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు. సో ఈ క్రమంలో ఒక నిర్ణయం తీసుకున్నారంట. అయితే ఈ ప్రమాదాల నివారణకు ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. ఇప్పుడు ఫ్లైఓవర్ అయిపోతున్నారంట. సో ఇప్పుడు ఈ యాక్సిడెంట్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ చౌటుప్పల్ ఏరియా ప్రాంగణంలో, సో ఇప్పుడు ఫ్లైఓవర్ వేస్తే కొంచెం ప్రమాదాలు నుంచి విముక్తి అవుతారని భావించారంట. చౌటుప్పల్ సమీపంలో భారీ ఫ్లైఓవర్ నిర్మాణం మంత్రి కోమటిరెడ్డి చొరవతో కేంద్రం నిధులు, త్వరలోనే గడ్కరీ చేతుల మీదుగా శంకుస్థాపన. మంత్రి కోమటిరెడ్డి గారు తెలిపారంట. సో త్వరలో నితిన్ గడ్కరీ గారు వచ్చి ఓపెన్ చేయబోతున్నారంట భారీ ఫ్లైఓవర్ నిర్మాణం అంట. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో భారీ ఫ్లైఓవర్ నిర్మాణం జరగనుంది. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పద్మావతి ఫంక్షన్ హాల్ వరకు 2 కిలోమీటర్ల పొడవున నిర్మించే ఫ్లైఓవర్ కోసం మొత్తం 82 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అయితే ప్రవేశం గట్టిదనం బట్టి అనుకూలంగా ఉంటుందని నిర్ధారణ కావడంతో కూడా వేగంగా జరిగే అవకాశం ఉందని అధికారులు తెలుపుతున్నారు. 82 క్రోర్స్ పడుతుందంటే ఇప్పుడు ఒకవేళ ఇది కనుక వేస్తే, ఈ ఫ్లైఓవర్ కనుక వేస్తే 82 క్రోర్స్ పడుతుందంట. సో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయని భావించారంట. కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ త్వరలో ఈ పనులకు శంకుస్థాపన చేయనట్లు తెలుస్తోంది. అయితే సో ఇప్పుడు నితిన్ గడ్కరీ గారు వచ్చి స్టార్ట్ చేయబోతున్నారంట. అసలు విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై నిత్యం జరుగుతున్న ప్రమాదాల నివారణకు ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని తెలంగాణ రోడ్లు భవనాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పటి నుంచి చొరవ తీసుకున్నారు. యాక్చువల్గా ఈయన ఎంపీగా, భువనగిరి ఎంపీగా ఉన్నప్పటి నుంచి ఈయన చొరవ తీసుకున్నారు. విజయవాడ హైదరాబాద్ ఒక హైవే అనేది ఏంటంటే అది పెద్ద ఎక్కువగా యాక్సిడెంట్స్ జరుగుతాయి, ఒక బ్లాక్ స్పాట్స్ కూడా ఉన్నాయి. చౌటుప్పల్ లాంటి ప్రాంగణంలో భయంకరమైన బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి. సో అవన్నీ జరుగుతున్నాయని గ్రహించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారంట. ఆయన అనేక సార్లు కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసి నిధులు మంజూరు చేయించారు. ప్రమాదాలు చోటు చేసుకున్న ప్రాంతాలు బ్లాక్ స్పాట్లను గుర్తించి నిర్మాణానికి ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను పరిశీలించిన కేంద్రం నిధులకు మంజూరు చేసింది. మొత్తానికి ఏంటంటే ట్రాఫిక్ కష్టాలు తీరబోతున్నాయట, ప్రమాదాలు ఇంకెక్కువ ఏమి ఉండవు. మొత్తానికి విజయవాడ హైదరాబాద్ ఆ హైవే మీద ఒక ఫ్లైఓవర్ మాత్రం పడబోతుందట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకుని ఇది కేంద్ర మంత్రి అయిన నితిన్ గడ్కరీ గారు వచ్చి ఓపెన్ చేయబోతున్నారంట. సో ఈ క్రమంలో ఇప్పుడు ట్రాఫిక్ కష్టాలు తీరితే యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ జరగవంట. సో ఈ పనులు ఎక్కువగా 82 క్రోర్స్ అవుతున్నట. సో వెంటనే కేంద్రం కూడా నిధులు విడుదల చేసిందంట. మొత్తానికి ఏంటంటే రహదారు ఈయన మంత్రిగా తీసుకున్నప్పటి నుంచి ఈయన ఈ పని మొదలెట్టారు, సక్సెస్ అయింది. ఆయన ఇప్పుడే కాదు, భువనగిరి ఎంపీగా ఉన్నప్పటి నుంచి దీని మీద ఎక్కువ పోరాడారంట. బట్ ఇప్పుడు సాధ్యమైంది. సో ఇది ఒక ట్రాఫిక్ కష్టాలు తీరినట్టు అని మనం చెప్పుకోవాలి. నేను ఎక్కడ చెప్తాను, 2 వీలర్ అయినా 3 వీలర్ అయినా 4 వీలర్ ఎవరైనా సరే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తే safe, secure, speed thrills but it kills గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఎన్ని ఫ్లైఓవర్లు చేసినా ఎన్ని చేసినా మనం కూడా జాగ్రత్తగా వెళ్ళకపోతే జరిగేవి జరుగుతూనే ఉంటాయి. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. Be careful when you are driving. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.